ఫైనల్, నాకు ఓన్లీ వన్ మినిట్ టైం ఉంది, వన్ మినిట్ టైం ఉంది. తెలంగాణలో ఫలితం ఎలా ఉండబోతుంది? తెలంగాణలో కేసీఆర్, రేవంత్ రెడ్డి అండ్ బీజేపీ కిషన్ రెడ్డి వీళ్ళ ముగ్గురు జాతకాలు పరిశీలించిన తర్వాత తెలంగాణలో రిజల్ట్ ఎలా ఉండబోతుంది? నాకు సమయం లేదు, క్రిస్పీగా ఒక్కొక్క పాయింట్ ప్లీజ్. ఎవరి దగ్గర స్టడీ ఉందా?
Fifty fifty.
చెప్పండి. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఎవరికి?
బీజేపీకి and Congress and one M I M.
Okay,
కాదు, B R S next B J P Congress, మొత్తం ఉన్న సీట్లండి. ముందు highest B R S, First B R S.
first B R S.
B R S.
Are you sure?
Yes.
ఎందుకంటే ఇప్పుడు దాకా వచ్చిన ప్రీ పోల్స్ కానీ కాదు, ఇప్పుడు దాకా వచ్చిన ప్రీ పోల్స్ కానీ
అవును ఎక్కడ రాలేదు మరి.
ఆ ఒకటి లేదా రెండు అని కూడా అంటున్నారు కదా.
అబ్బా అబ్బా
ఆ,
ఏది మీరు అనేది తెలంగాణలో?
తెలంగాణలో
తెలంగాణలో బీజేపీకి ఆరు సీట్లు వస్తాయండి.
ఓడిపోయింది కూడా నేను చెప్పింది నేనే.
ఓకే.
వాడు ఎంపీ ఎలక్షన్స్ లోనే జిమిక్స్ జరుగుతాయి.
ఓకే,
ఆ జిమిక్స్ లో definitely will come up.
So first B R S ఉంటుంది,
B R S B J P, then
so Congress third ప్లేస్కి వచ్చేస్తుంది. ఓకే రైట్. మీరు
బీజేపీ కాంగ్రెస్,
బీజేపీ కాంగ్రెస్ మధ్య ఫైట్ ఉంటుంది. ఎవరు లీడ్లో ఉంటారు?
బీజేపీ లీడ్లో ఉంటుంది.
బీజేపీ లీడ్లో ఉంటుంది. Which means ఎనిమిది ఆరు తొమ్మిది సీట్లు బీజేపీ మినిమం.
ఆరు నుంచి ఏడు.
ఆరు నుంచి
ఆరు నుంచి ఏడు అంటే అదే ఆరు నుంచి ఏడు అక్కడ కూడా రావచ్చు కదా.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
ఆరు ఏడు అంతే.
ఓకే చిలుకూరి గారు,
కాంగ్రెస్ బీజేపీ సమానంగానే ఉంటాయి,
ఇద్దరు ఈక్వల్గా ఉంటారు. ఎనిమిది ఎనిమిది పదహారు ప్లస్ ఎంఐఎం ఒకటి.
బీఆర్ఎస్ తక్కువ వస్తుంది.
ఇంకో గంటలో ఇంకొక అరగంటలో ఎగ్జిట్ పోల్ కూడా వచ్చేస్తాయి, మీ నెంబర్లు వాటితో కూడా చూసుకుంటారు.
Okay, no problem.
Okay Ramakrishna Sharma గారు, మీరేమనుకుంటున్నారు తెలంగాణ ఫలితం గురించి?
అది నేను ఎంపీ ఎలక్షన్ చూ ఎంపీ ఎలక్షన్ నేను చూడలేదు సార్. నిజానికి
మీరు ఎలక్షన్లు చూస్తారా జాతకాలు చూస్తారా? నేను అడిగింది జాతకాల ప్రకారం, వీళ్ళ ముగ్గురు జాతకాల ప్రకారం.
ఇప్పుడున్న లగ్నంలో ఇప్పుడున్న టైం ప్రకారంగా ఎన్ని వస్తాయి అనేది.
అది పోనీ, అది పోనీ, అది చెప్పండి. ప్రశ్న జాతకం అంటారు కదా.
హోరరీ హోరరీ సిస్టమ్.
నేను లేదు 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 అది కరెక్ట్ కాదు. అవే నేను చెప్దాం అనుకుంటే నాకు అవకాశం ఇవ్వట్లేదు. ఒక మూడు నిమిషాలు.
మళ్ళీ మూడు నిమిషాలు అంటారు, నాకు సమయం లేదు.
కూర్చునే వాళ్ళు ఎవరు కూడా జ్యోతిష కూర్చునే వాళ్ళు ఎవరు జ్యోతిష పండితులు కాదు.
ఓకే చిలకమర్తి గారు, మీరేమంటారు తెలంగాణ పరిస్థితి ఏంటి?
రేవంత్ రెడ్డి
ఏంటంటే ఏమన్నారు మీరు?
సరే సరే వదిలేసండి.
జ్యోతిష పండితులు కాదా?
సరే సరే జీవీఎల్ఎన్ గారు ప్లీజ్.
కాదు కాదు, జాతక పండితులు మాత్రమే మీరు, జ్యోతిష పండితులు కాదు.
ఎవరు? ఎవరు?
ఎవరన్నారండి మీకు?
మీరే మొత్తం అందరూ.
రండి డిబేట్ మన ఇద్దరం సపరేట్ గా పెడదాం.
సరే సరే సరే
మీరు చెప్పే విషయాలు అలాగే ఉన్నాయి.
శాస్త్ర పరిజ్ఞానం వచ్చి
ఓకే కన్క్లూడ్ చేద్దాం, కన్క్లూడ్ చేద్దాం. ఒక్క చిలకమర్తి గారు మీ మీ అభిప్రాయం, చంద్రశేఖర్ శర్మ గారు మీ ఇద్దరు అభిప్రాయం చెప్పండి ప్లీజ్.
డిబేట్కి ఎక్కడికైనా వస్తాను, ఛాలెంజ్.
ఇప్పుడు చెప్పండి, లగ్నానికి హోరరీ సిస్టమ్ ఉందా లేదా జ్యోతిష శాస్త్రంలో?
డిబేట్కి ఎక్కడికైనా వస్తాను, చేసుకోవచ్చు
ఒక నిమిషం
చేసుకోవచ్చు
హోరరీ సిస్టమ్ ఉందా లేదా?
చిలుకూరి గారు ప్లీజ్, చిలుకూరి గారు ప్లీజ్
చేసుకోవచ్చు.
ఒక్కసారి అండి, ప్రశ్న
నేను ఎంపీ
ప్లీజ్, నేను కన్క్లూడ్
లగ్నం ఉందా లేదా జ్యోతిష
సీట్లు చూడలేదని నా
నేను కన్
శాస్త్రంలో?
నా వరకు చెప్పాను.
నేను అడిగింది చెప్పండి, ప్రశ్నా లగ్నం అనేది ఉందా లేదా?
ఎంపీ సీట్లు నేను చూడలేదని చెప్పాను.
ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రశ్న అడిగినప్పుడు ఇప్పుడు సత్య గారు అడిగింది ఏంటి, ఎన్ని సీట్లు వస్తాయన్నారు.
నేను ఎంపీ సీట్లు నేను ఎంపీ విషయం దగ్గరికి నేను చూడలేదు, కేవలం స్టేట్ విషయం మాత్రమే నేను చూశానని చెప్పాను, స్పష్టంగా
ప్రశ్నా
ఓకే ఓకే
చెప్పా.
లగ్నము,
ఓకే చిలుకూరి గారు,
నేను
లగ్నాధిపతి ఏంటి,
శ్రీనివాసమూర్తి గారు,
స్పష్టంగా చెప్పాను,
నక్షత్రాధిపతి ఏంటి,
శ్రీనివాసమూర్తి గారు
స్టేట్ ఎలక్షన్ మాత్రమే
ఉపనక్షత్రాధిపతి ఏంటి
ప్లీజ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్.
చూశాను, దేశ ఎలక్షన్ నేను చూడలేదు, ఎంపీ సీట్లు నేను
చంద్రశేఖర్ శర్మ గారు, తెలంగాణ ఫలితం ఎలా
చెప్పండి
చూడలేదు.
ఉంటుంది?
మాట్లాడేది. ఒక
తెలంగాణ ఫలితాలు ఎలా ఉంటాయి చంద్రశేఖర్ శర్మ గారు?
రేవంత్ రెడ్డి గారి జాతకం ప్రకారం బుధ మహాదశ నడుస్తుంది, వారు విజయ పరంపరలో కొనసాగుతారు.
ఓకే, సో రేవంత్ రెడ్డి గారు లీడ్ చేస్తారంటున్నారు.
చేస్తారు.
సో సెకండ్ ఎవరు ఉంటారు? B J P or B R S?
Yes, B J P.
B J P second ఉంటుంది. ఓకే ఓకే చిలకమర్తి వారు కన్క్లూజ్.
అవును
చిలకమర్తి వారు.
అయ్యా ఒక్క మాట, నేను నేను ఈ ఫోటో ఎందుకు చూపించాల్సి వస్తుందంటే రేవంత్ రెడ్డి గారు నాతో స్వయంగా చెప్పిన విషయం. రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే ఆయనకి డేట్ ఆఫ్ బర్త్ టైము లేదండి, నేను ఎప్పుడు పుట్టానో నాకు తెలియదని ఆయన నేను కలిసినప్పుడు స్వయంగా చెప్పిన విషయం.
Okay
అలాగే చెప్తారండి, అలాగే చెప్తారు వాళ్ళు, వాళ్ళు అలాగే చెప్తారు, వాస్తవాలు చెప్పరు.
అందువల్ల ఎవరైతే వారికి బుధ మహర్దశ ఇవన్నీ ఆయన డేట్ ఆఫ్ బర్తే తప్పని చెప్పడం చెప్పింది. అయితే అయితే నేను ఉన్నటువంటి
okay all right all
చాలా మంది అడుగుతూ ఉంటారు,
నేను ఉన్నటువంటి విషయం
right నేను
వాస్తవాలు చెప్పరు,
ఏంటంటే
అడిగిన ప్రశ్నకి ప్రాబ్లం
మాట్లాడేది.
నేను నేను నేను
అదే చిలకమర్తి గారు.
వాస్తవం చెప్ప.
చెప్పేది వినండి.
Thank you so much, thank you so much all of you. చాలా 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 ఓపిక్గా మాతో మీరు ఈ విషయాలన్నీ షేర్ చేసుకున్నందుకు, మీ టైంకి మీ థాట్స్కి thank you so much.